జాతీయ స్థాయి రాజకీయాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పెద్దగా కమెంట్ చేయరు, పెద్దగా ఎప్పుడు కూడా వ్యాఖ్యలు చేయరు. మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా రాష్ట్రం కోసమే, జాతీయ స్థాయిలో కూడా మేము రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మా వ్యూ ఉంటుంది అని చెప్పి పదే పదే చెబుతూ ఉంటారు. అన్నట్లుగానే కేంద్ర సహకారాన్ని తీసుకుంటూనే ఈ 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్లో తన పాలన కూడా కొనసాగించారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అంతే, వైసీపీ బీజేపీ కాదు, ఇంతేనని చెప్పి వాళ్ళు పదే పదే చాలాసార్లు చెప్పారు. అయితే తాజాగా విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ ఉద్యమం చేస్తున్నటువంటి ప్రతినిధులతో సమావేశమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జాతీయ స్థాయి రాజకీయాల మీద కూడా కొన్ని కమెంట్ చేశారు. సీఎం గారు అన్నది ఒకటే, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కు మేము పూర్తిగా వ్యతిరేకం. మోదీ గారి నేతృత్వంలోని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకించుకుంటూ లేఖ రాశాం, అసెంబ్లీలో తీర్మానం చేశాం. దానికి ఏ విధంగా లాభాల్లోకి తీసుకురావచ్చో ప్రత్యామ్నాయ మార్గాలను సూచించుకుంటూ కూడా మేము లేఖలు రాశాం. మేము దానికి పూర్తి వ్యతిరేకం, అందులో అయితే నో డౌట్. అయితే ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోండి, కేంద్రంలో ఈసారి కనుక పూర్తి స్థాయి మెజారిటీ రాకుండా ఏదైనా సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడే పరిస్థితి వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా చెప్పాలంటే మా కథ మా స్థాయి అంటే ఏంటో చూపెడతాం అన్నట్లు. అప్పుడు ఇటువంటి ఇది ఒక అడుగు కూడా ముందుకు పోయే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పటి వరకు మేము ఆపినాం, ఆపుతాం, ఆపడంలో రాజీ పడం. కానీ కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడే పరిస్థితి వస్తే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా కీలకమవుతుంది. మీరు ధైర్యంగా ఉండండి, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కానివ్వము అన్నారు. అందుకని గుర్తుపెట్టుకోండి, మీరు కనుక బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కనుక ఓటేస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి అనుకూలంగా ఓటేసినట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేయండి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకించండి అని చెప్పి వాళ్ళకు కూడా పిలిపించారు. నిజమేగా, ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమికి ఓటేశారనుకోండి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి అనుకూలంగా ఓటేసినట్లే కదా. మరి వాళ్ళకు ఓటేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కావద్దు అంటే కుదరదు కదా. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించాలి అంటే ఆ కూటమిని వ్యతిరేకించాల్సిందే, single line. So Jaganmohan Reddy గారు కూడా అదే రిక్వెస్ట్ చేశారు, దాన్ని వాళ్ళకు వ్యతిరేకంగా ఓటేయండి, ఈసారి వైసీపీ జాతీయ స్థాయిలో కీలకం కాబోతుంది, ప్రైవేటైజేషన్ కానివ్వము అని. అండ్ ఫస్ట్ నుంచి మేమే వ్యతిరేకించుకుంటూ వస్తున్నామని కూడా ఆ ప్రతినిధులతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు.